ఇది అమేజింగ్ హింద్ మస్కిటో నెట్. అయితే ఇది వచ్చేసి 1750 పడింది. మామూలుగా మనకి డబల్ కాట్ నెట్లు మంచి క్వాలిటీ అయినా 700 800లో వచ్చేస్తాయి. అయితే దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ నెట్కి బేస్ క్లాత్ వచ్చింది, అందువల్ల ఇది 1750 పడింది. ఈ బేస్ క్లాత్ వచ్చిన నెట్లు మొత్తం మనకి 3 సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. ఒకటి సింగిల్ సైజు, అలాగే ఇంకొకటి క్వీన్ సైజు, తర్వాత కింగ్ సైజు. ఈ వీడియోలో కనిపిస్తున్నదైతే కింగ్ సైజు నెట్, అన్నిటికంటే పెద్ద సైజు. ఇంకా దీనికి బేస్ క్లాత్ ఉంది కాబట్టి దీన్ని మనం ఓపెన్ ఏరియా లేదా టెర్రస్ పైన ఈజీగా బెడ్ లేకున్నా అలాగే కాట్ లేకున్నా కూడా ఈజీగా మనం దీన్ని అప్పటికప్పుడు వేసేసుకొని ఇందులో పరుచుకొని ఈజీగా పడుకోవచ్చు. దోమలే కాకుండా ఎక్కువ గాలి కూడా రాకుండా ఓపెన్ ప్లేసెస్లో ఇది బాగుంటుంది. అయితే దీనికి 2 సైడ్స్ ఓపెన్ ఉంది. సేమ్ ఇదే వన్ సైడ్ ఓపెన్ ఉండే నెట్ కూడా ఉంది, అదైతే 100 రూపీస్ రేట్ తక్కువ పడుతుంది. ఈ నెట్కి అయితే 2 సైడ్స్ ఓపెన్ ఉంది, 2 సైడ్స్ జిప్ ఇచ్చున్నారు. దీన్ని కూడా మామూలు నెట్ లాగానే యూజ్ అయిపోయిన తర్వాత ఫోల్డ్ చేసి ఎత్తిపెట్టేసుకోవచ్చు.